ఏలూరు అగ్రహారంలో గల గాంధీ స్కూల్ చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం గాంధీ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Eluru MLA Badeti Chanti, Vijayawada APSRTC regional chairman Reddy Appalanaidu హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే బడేటి గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చైర్మన్గా నియమితులైన జన్యావుల అంజిబాబు 10 మంది డైరెక్టర్ల చేత ఎమ్మెల్యే చంటి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నియామకమైన చైర్మన్ డైరెక్టర్లను ఎమ్మెల్యే బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ గాంధీ పాఠశాల అనేది మహా విశ్వవిద్యాలయమని, చరిత్రలో నిలిచిపోయిన పాఠశాలని తెలిపారు. చైర్మన్లు, డైరెక్టర్లుగా నియమితులైన వారు కలిసికట్టుగా పనిచేసి పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ గాంధీ స్కూల్ 104 సంవత్సరాల చరిత్ర కలిగిందని, ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అయ్యారని అన్నారు. కార్యక్రమంలో ఇడా chairman Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, పూర్వ విద్యార్థుల సంఘ గౌరవ అధ్యక్షులు వంకినేని భానుప్రకాష్, నగర టీడీపీ ప్రెసిడెంట్ చోడే వెంకటరత్నం, పూర్వ విద్యార్థులు, టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టం 30/87 నందు పొందుపరిచిన నియమములను అందుబాటు గల నిబంధనలను శిరసావహించగలనని దైవ సాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
మిగతా కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతున్నాను. మరి గాంధీ ఆంధ్ర జాతీయ మహావిద్యాలయం అనేది ఎప్పుడో మరి ఏలూరుకి ఒక ప్రఖ్యాతిగాంచిన గాంధీ స్కూల్ అన్నమాట. ఆ విశ్వవిద్యాలయాన్ని అందరూ కూడా గాంధీ స్కూల్ అని ముద్దుగా పిలుచుకుంటాం. ఏదైతే మన భాను గారు అన్నారు ఒకనాడు మరి 1200 స్ట్రెంత్ ఉండే గాంధీ స్కూల్ రాను రాను, ఎందుకంటే స్కూళ్ళు పెరిగిపోవడం వల్ల, అలాగే చదువుకోవడానికి ప్రైవేట్ స్కూల్ కూడా వచ్చేయడం వల్ల కొంత స్ట్రెంత్ తగ్గిన మాట వాస్తవం. ఆయన ఏదైతే సూచన చేశారో డెఫినెట్ గా ఆ సూచన పరిగణలోకి కమిటీ వాళ్ళందరూ తీసుకుని పూర్వ విద్యార్థులందరినీ కూడా ఒక గ్రూప్ లో అరేంజ్ చేసి ఎవరైతే ఉన్నత స్థితిలో ఉన్నారో ఈ డెవలప్మెంట్ కి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా వాళ్ళు అందిస్తారు. వాళ్ళు అందించేటట్టుగా చేసే బాధ్యత నాదని సందర్భంగా ఈ కమిటీ వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మళ్ళీ గాంధీ స్కూల్లో మేము చదువుకున్నామని భాను గారు ఎంతైతే గర్వంగా చెప్పుకున్నారు, మళ్ళీ 2025 సంవత్సరం నుంచి కూడా అదే విధంగా మేము చదువుకుంటున్నాం గాంధీ స్కూల్లో గర్వంగా చెప్పుకునేటట్టుగా మనం తీసుకెళ్లాల్సిన బాధ్యతను వాళ్ళందరూ కూడా తీసుకోవాలని చెప్తున్నాం. ఎవరైతే గుడి చైర్మన్ గా అయ్యారో, స్కూల్కి చైర్మన్ అయ్యారో వీళ్ళందరితో కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేసి ప్రతిదీ కూడా దేవాలయం అవ్వచ్చు, స్కూల్లో అవ్వచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్నత విలువలుగా జరుగుతున్నాయనేది చూసే బాధ్యత మేము అందరం కూడా కూటమి నాయకులు తీసుకుంటామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మరి చంటి గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి ఒక మంచి కమిటీని రూపొందించి నియమించి ఇంకా భవిష్యత్తులో అనేక మందిని మానవ వనరులుగా తీర్చిదిద్ది మంచి పేరు ప్రఖ్యాతులను తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో ఒక మంచి టీంని నియమించినటువంటి శాసనసభ్యులు బడేటి చంటి గారికి మనందరి తరఫున కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇచ్చినటువంటి సోదరిమణులు కానీ మిత్రులు కానీ, మరి ఈ రోజున చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నటువంటి అంజనేయులు గారు కానీ వారందరూ కూడా మరి యొక్క గాంధీ స్కూలు ఈ యొక్క విద్యాలయాన్ని, ఈ దేవాలయ పేరుని చిరస్థాయిగా గణనీయమైనటువంటి అభివృద్ధి చెందే విధంగా చిరస్థాయిగా ఉండే విధంగా వారందరూ యొక్క పేరుని, కూటమి ప్రభుత్వం యొక్క పేరు ప్రతిష్టలు కూడా నిలబెట్టే విధంగా ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ.
అలాగే పూర్వ విద్యార్థులు 3 కేటగిరీలుగా విభజించి టీచర్స్ని, పనిచేసే టీచర్లు, రిటైర్ అయిన టీచర్లు, ఈ స్టూడెంట్లుగా వెళ్ళిన టీచర్ ఉద్యోగం చేసిన వాళ్ళని కూడా మేము 5 ఏళ్ళ నాడు 2020లో కరోనా టైంలో కూడా మాకు ఇక్కడ అలా టీచర్స్ డే సందర్భంగా సత్కరించడం జరిగింది. ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు 1283 మంది స్ట్రెంత్ ఉండేది స్కూల్లో. కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడు కొంచెం స్ట్రెంత్ జరిగింది. మన శాసనసభ్యుల వారు కానీ మన గవర్నమెంట్ వారు ఇప్పుడు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ విధానంలో దీంట్లో ఇంపోజ్ చేసి గాంధీ గారు స్థాపించింది ఇంకా ముందు తరాలకి ఎలా స్కిల్ డెవలప్మెంట్స్ ఇలా తీసుకొస్తే పూర్వ విద్యార్థుల సంఘం తరఫున మేము ఎప్పుడూ చేయటానికి సిద్ధంగా ఉన్నామని గూగుల్ ప్లాట్ఫామ్లో ఈ పూర్వ విద్యార్థుల్ని 1200 మందిని చేర్చి వారి యొక్క అడ్రస్లు దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని ఇదివరకు చెప్పారు. దీన్ని ఇలా కంటిన్యూ చేయటానికి ఈ చైర్మన్ గారు, ఈ శాసనసభ్యుల వారు ముందుకు తీసుకెళ్తారని భావిస్తా ఇంతతో నేను చెప్తున్నాను.